సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాళ్ళ నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
గీతూ రాయల్ కారుపై ఆగంతకులు దాడి చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి బయటికి వస్తున్న సమయంలో ఆమె కారు అద్దాలను ధ్వంసం చేశారు. తన తండ్రికి హార్ట్ సర్జరీ జరుగుతోందని ఆసుపత్రికి వెళ్లాలి అని చెప్పినా కూడా ఇద్దరు వ్యక్తులు తన కారు అద్దాలను పగలకొట్టి పారిపోయారని చెప్పారు. దీంతో గీతూ మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ చేశారు. బిగ్ బాస్ రివ్యూలు ఇస్తూ ఏకంగా బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్ గా వెళ్ళింది గీతు. అక్కడ తన ప్రత్యేకమైన ఆట తీరుతో ఆకట్టుకుంది. కానీ ఎక్కువ రోజులు నిలబడలేకపోయింది. ఫైనల్స్ లో ఉండాల్సిన గీతు సడన్ గా ఎలిమినేట్ అవ్వటం ఎవరూ కూడా తీసుకోలేకపోయారు. ఆమెకు బూస్ట్ ఇస్తూ ఉన్నారు. కానీ ఎలాగోలా గీతు బిగ్ బాస్ సీజన్ 7లో భాగమైంది. బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టుకున్న ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ను ఇంటర్వ్యూ చేస్తూ ఉంది. ఈ క్రమంలో ఆదివారం ఫైనల్స్ కంప్లీట్ అయ్యాయి. పల్లవి ప్రశాంత్ విన్నర్ గా, అమర్దీప్ రన్నర్ గా మిగిలారు. వారిద్దరి బస్ ఇంటర్వ్యూ తీసుకుంది గీతూ రాయల్. ముందే ఫైనల్స్ కావటం, పైగా అన్నపూర్ణ స్టూడియోస్ బయట పెద్ద ఎత్తున ఫైనలిస్ట్ కంటెస్టెంట్స్ ఫ్యాన్స్ ఉండటంతో రచ్చరచ్చ చేశారు. ఈ క్రమంలో గీతూ తండ్రి ఆసుపత్రిలో ఉండటంతో ఆమె కారులో అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి ఆసుపత్రికి బయలుదేరింది. ఇంతలోనే అక్కడున్న పోకిరీలు గీతూ కారును టార్గెట్ చేశారు. కారు అద్దాలు పగలకొట్టారు. ఆమెపై కూడా దాడి చేసేందుకు ప్రయత్నించారు. గీతూ చేతులు పట్టుకొని బయటకు లాగారు. అక్కడి నుంచి వెళ్లనివ్వకుండా ఆపేశారు. దీంతో అక్కడి నుంచి ఎలాగోలా వెళ్లిన గీతూ మాదాపూర్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చింది. తాను ఎంతో కష్టపడి కొనుక్కున్న కారని, ప్లీజ్ కారును పగలు కొట్టొద్దు అని బతిమలాడినా వినకుండా దాడి చేశారని గీతూ అన్నారు. తను సెలబ్రిటీని అయినా కారులు కొనేందుకు కోట్లు లేవని, సొంత సంపాదనతో ఒక కారు కొనుక్కున్నానని చెప్పింది. ఇప్పుడు దీన్ని నాశనం చేశారంటూ బాధపడింది. కారు అద్దాలను రెడ్ కలర్ టీషర్ట్ వేసుకున్న యువకుడు పగలకొట్టాడని చెప్పింది. అతన్ని పట్టిస్తే నజరానా ఇస్తానని చెప్పింది. కాగా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ పనైతే కానే కాదు అని తెలిపింది. ఇది అసలు కరెక్ట్ కాదు. గీతు మీద మాత్రమే కాదు, వేరే కంటెస్టెంట్స్ తో కూడా మిస్బిహేవ్ చేశారు చాలా మంది. దీంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. షోను షోలానే చూడాలని అంటున్నారు. ఇలా చేయడం వల్ల ఒకరికి నష్టమే తప్ప ఏం మిగలడం లేదని అన్నారు. మీరేమంటారు? కామెంట్ చేయండి.